Andhra రాష్ట్ర ప్రజలకు సంక్షేమం అందిస్తాం, అభివృద్ధి ఫలాలను అందరికీ పంచుతాం అంటూ ప్రచారంలో ఊదరగొట్టి సూపర్ 6 పేరుతో పేద ఓటర్లకు పేరు పేరున పంగనామాలు పెట్టారు. బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అని కొటేషన్లు రాసుకొని ప్రజల కళ్లల్లో కొరివికారం చల్లారు అంటూ ఆంధ్ర ప్రజలు బాబు మీద మండిపడుతున్నారు. tdp ఎమ్మెల్యే అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో ఇంటింటికి తిరుగుతూ తల్లులకు 15,000, పిల్లలకు 15,000 అంటూ తీయని ముచ్చట్లు చాలానే చెప్పారు. తీరా అధికారంలోకి వచ్చాక ఖజానా నిల్, మేమేమి చేయలేం అంటూ చేతులు దులిపేసుకుంటున్నారు. బడ్జెట్ పెట్టే సమయం వచ్చేసరికి అమరావతి నిర్మాణం కోసం కేంద్రం ఇచ్చే నిధులు సంక్షేమ పథకాలకు ఖర్చు చేయలేము, అవి అభివృద్ధి పనులకు మాత్రమే కేటాయిస్తాం అని కుంటి సాకులు చెప్పుకొస్తున్నారు. నిజానికి సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే కేంద్రం ఇచ్చే ఆ 10-15 వేల కోట్లే ఉన్నాయా? రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయి లేదా అని ap ప్రజలు ప్రశ్నిస్తున్నారు. 2 సంవత్సరాల పాటు కరోనా కారణంగా రాష్ట్ర ప్రజలు బెంబేలెత్తిపోయిన సమయంలో కూడా jagan సంక్షేమ పథకాలు అందించి ప్రజలలో కొనుగోలు శక్తి పెంచారు. తద్వారా వివిధ పన్నుల రూపంలో మళ్లీ ఆ డబ్బు తిరిగి రాష్ట్ర ఖజానాకే చేరింది. ఇప్పుడేమో 40 years industry అని చెప్పుకునే బాబు గారు మా వల్ల కాదు అంటున్నారు. ఎన్నికల ముందు jagan కంటే ఎక్కువ సంక్షేమ పథకాలు అందిస్తాం, మా దగ్గర విజన్ ఉంది అని చెప్పుకొచ్చింది మీరే కదా బాబు గారు, మరి ఇప్పుడు విజన్ ఎక్కడికి పోయింది అంటూ అటు ప్రతిపక్షాలతో పాటు ఇటు సామాన్య ప్రజలు కూడా ప్రశ్నిస్తుంటే సమాధానం మాత్రం రావడం లేదు బాబుగారి నోట్లో నుంచి. పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందించి అన్ని వర్గాలకు ఉపయోగపడేలా రాష్ట్రాభివృద్ధి చేయడమే కదా ఒక మంచి సీఎం చేయవలసిన పని. సొంత డబ్బా కొట్టుకుంటూ గొప్పలు చెప్పుకుని బ్రతికేయడమే మీరు చేస్తున్న పని అని ప్రతిపక్షం అడుగుతుంటే పక్క చూపులు చూస్తున్నారే తప్ప నోరు మాత్రం మెదపడం లేదు. హామీలు అమలు చేయడం ఇష్టం లేనప్పుడు అసలు మేనిఫెస్టోలో హామీలు ప్రకటించుకోవడం ఎందుకో?